న్యూస్. కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా ఇవాళ రాబోతోంది. ఢిల్లీలో సమావేశమవుతున్న Congress central committee first list final చేయబోతోంది. గెలుపు గుర్రాలకే సీట్లు దక్కుతాయని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు ఇందుకోసం ఢిల్లీ వెళ్తున్నారు.
తెలంగాణలో మెజారిటీ ఎంపీ స్థానాలపైన కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన విజయం కొనసాగించాలనే జోరు మీదుంది. ఈ టాస్క్ను సీఎం రేవంత్ రెడ్డికి అప్పగించింది అధిష్టానం. ఇప్పటికే ఎంపీ ప్రతిపాదిత అభ్యర్థుల జాబితా పార్టీ హైకమాండ్కి అందింది. పార్టీ తొలి జాబితాలోనే తెలంగాణ అభ్యర్థుల్ని ప్రకటించే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ సెంట్రల్ కమిటీ ఇవాళ సమావేశమవుతోంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరవుతారు. తెలంగాణ లోక్సభ అభ్యర్థుల్ని ఫైనల్ చేయనుంది హైకమాండ్. పన్నెండు మంది పేర్లు ఖరారైనట్లు తెలుస్తోంది. తొలి విడతలో ఎనిమిది లేదా తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇప్పటికే కోస్గి సభలో సీఎం రేవంత్ మహబూబ్ నగర్ అభ్యర్థిగా వంశీచంద్ పేరు ప్రకటించారు. కరీంనగర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి, పెద్దపల్లి గడ్డం వంశీ, నిజామాబాద్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జహీరాబాద్ సురేష్ షెట్కార్, చేవెళ్ల సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. నల్గొండ నుంచి జానారెడ్డి లేదా రఘువీర్రెడ్డిలో ఒకరికి ఛాన్స్ దక్కనుంది. ఇక పార్టీలో మల్కాజ్గిరి సీటును ఆశిస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ఇదే విధంగా ఖమ్మం సీటు నుంచి అభ్యర్థి ఎంపిక సమస్యగా మారుతోంది. తెలంగాణలో ఏకాభిప్రాయం ఉన్న సీట్లను ఇవాళ సాయంత్రం లేదా రేపు ప్రకటించే అవకాశం ఉంది.